ఇక నా చాప్టర్ యూట్యూబ్లో ఇంతవరకు రుణమే అని అనుకోవాల్సి వస్తుందో, లేకపోతే ఇంకొక నాకు ఏదన్నా చిన్న దారంలాగా నెట్ క్లాస్ చెప్పాలన్నా, ఒక బ్లౌజ్ కటింగ్ కావాలన్నా, ఒక స్టిచ్చింగ్ ఉండాలన్నా at least half an hour 40 minutes video అనేది వేయాలి. వేస్తే హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ముందుగా మీ అందరికి కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇదైతే నేను ఇప్పుడు షూట్ చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎంత టైంకి అప్లోడ్ అవుతుందో కూడా తెలియదు. నేను ఈరోజు అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు, రేపు అవ్వచ్చు, అలా ఉంది నా పరిస్థితి. ఎందుకు అలా అంటున్నాను అంటే, నేను వీడియోస్ మన వాళ్ళు సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, అక్క క్లాసెస్ స్టార్ట్ చేశారు, రన్ చేయడం లేదు, అసలు ఇప్పుడు క్లాసెస్ స్టార్ట్ చేస్తారని. మరికొంతమంది డౌట్ అడుగుతున్నారు, ఫుల్ స్టిచ్చింగ్లో బిజీ అయిపోయి ఈ వీడియోస్ పెట్టట్లేదేమో, రోజుకి ఎన్ని బ్లౌజులు స్టిచ్ చేస్తున్నారు అనేసి అనుకుంటున్నారు. యాక్చువల్లీ నాకు ఇక ప్రతిసారి కారణాలు చెప్తూ వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పడం నాకు అస్సలు ఇష్టం లేదండి. ఎందుకు అనంటే నా సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. ఇక ఈ ఒక్క వీడియోతో మాత్రం మీకు అర్థమైపోతుంది. సరే, నా టైం బాగుంటే మాత్రం వీడియోస్ వస్తాయి, లేదు అంటే మాత్రం ఇక యూట్యూబ్కి సెలవు చెప్పాల్సిన టైం వచ్చేస్తుందేమో అనిపిస్తుంది. కారణం చెప్పడం, ప్రయత్నించడం, అది సక్సెస్ అవ్వకపోవడం, సక్సెసా కాదా అన్నది పక్కన పెట్టేస్తే ఆ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయన్నమాట. వేరే కాదండి, నేను డైలీ కూడా ఎక్కువ బ్లౌజెస్ స్టిచ్ చేస్తూ చాలా హార్డ్ వర్క్ చేస్తూ కూడా నైట్ టైంలో వీడియోస్ అప్లోడ్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. నేను 2 years పైన అయింది యూట్యూబ్ స్టార్ట్ చేసి, అయినా సరే నా ప్రయత్నాన్ని వదలకుండా చేసుకుంటూ ఉన్నాను. వ్యూస్తో సంబంధం లేకుండా పెడుతూ ఉన్నాను. బట్ కానీ నేనైతే హౌస్ తీసుకున్న తర్వాత మీకు నేను స్టిచ్చింగ్ క్లాసెస్ ఒకవైపు నేను చేసుకునేటువంటి వర్క్ రొటీన్ అనేది మీతో షేర్ చేద్దాము. నేను ఎంతో కొంత నేను స్టిచ్చింగే కాక ఎంతో కొంత వీడియోస్ ద్వారా కూడా నేను హెల్ప్ అవుతాను అనని నాకు నేను హెల్ప్ అవుతాను అని ఎంతో హోప్ పెట్టుకున్నాను. కానీ అది అవ్వట్లేదు. ఎందుకు అని అంటే నాకు టైం కుదరక అవ్వకపోవడం కాదు. మీకు చాలా సందర్భాల్లో నేను చెప్పాను, మనం ప్రయత్నిస్తూ ఉంటే ఒకసారి సక్సెస్ వస్తుంది అని ఎక్కడా రాసి పెట్టలేదు. ఒకసారి రెండుసార్లు అలా ఎన్ని టైమ్స్ మనకి అవకాశం ఉంటుందో మనం చేయగలమో అన్ని టైమ్స్ ప్రయత్నించాల్సిందే, తప్పదు. ఇక అలా ప్రయత్నించకపోతే మనం ఇక చేసే పనిలో మనకి శ్రద్ధ ఉండదు అన్న ఒక ఆలోచనతోటి నేను చెప్తూ ఉంటాను. కానీ ఇవన్నీ నెట్టుకొని వచ్చినా కూడా అస్సలు కావాలి కదా, అసలు సపోర్ట్ చేయాల్సినటువంటి నెట్ కూడా. ఎందుకంటే నాకు ఇక్కడ మేము హౌస్ మారిన తర్వాత మీ నుంచి నేను వీడియోస్ లేదు పెట్టడం. ఎందుకు ఇల్లు మారిన తర్వాత ఇక్కడ సిగ్నల్ రాదండి. సిగ్నల్ రాకపోతే వైఫై కనెక్షన్ పెట్టించుకున్నాం అనమాట. అది 6 మంత్ ప్యాకేజ్ తోటి వైఫై పెట్టించుకున్నాము. అసలు 8 మినిట్స్ 7 మినిట్స్ వీడియో కోసం నేను 2 అవర్స్ వెయిట్ చేయాలన్నమాట. అది తిరుగుతూ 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 వీడియో అప్లోడ్ అయ్యేసరికి నేను మార్నింగ్ వీడియో పెడితే మధ్యాహ్నంకి అప్లోడ్ అవుతుంది. ఒక్కొక్కసారి అది కూడా ఫెయిల్ అవుతుంది. అసలు విసుగు వస్తుంది. పోనీలే అయినా ట్రై చేద్దాంలే అనేసి చిన్న videos 5 minutes, 6 minutes, 7 minutes videos మాత్రం నాకు అవకాశం ఉంది. ఆ అవకాశం కూడా ఎంత, 2 అవర్స్ నేను ఫోన్లో అప్లోడ్ కొట్టేసి అది తిరుగుతూ తిరుగుతూ చూసుకుంటూ ఉంటే మాత్రం ఆ 5 మినిట్స్ 7 మినిట్స్ ఇక లిమిట్ 10 మినిట్స్ లోపు అనమాట. మీరు గమనిస్తే నేను క్లాసెస్ పెట్టడానికి స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్ వీడియోస్ కూడా అట్లే ఉంటాయన్నమాట. లాంగ్ వీడియో ఎక్కువ టైం ఉన్న వీడియో ఉండదు. ఎందుకు అనంటే ఇదే కారణం. మేము నెట్ కనెక్షన్ ఇచ్చిన వారిని అడిగితే కూడా ఇక్కడ మేము సిటీకి అవుట్ సైడ్ ఉన్నాం కాబట్టి ఇక్కడ వచ్చేసి సిగ్నల్ వాళ్ళు ల్యాప్టాప్ తీసుకొచ్చి వాళ్ళు సిగ్నల్ చెక్ చేసి వెళ్తున్నారు. ఆ టైంలో అప్లోడ్ పెట్టినప్పుడు వాళ్ళ ల్యాప్టాప్లో ఉన్న నెట్ తోటి ఏదో సంథింగ్ సెట్ చేసి వెళ్తున్నారు. తర్వాత సిగ్నల్ రావట్లేదు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వాళ్ళు మార్చట్లేదు. పైగా ఇప్పుడు 6 మంత్ ప్యాకేజ్ వేయించి పెట్టించాము, మనీ వాపస్ ఇవ్వము అంటున్నారు, నెట్ రావట్లేదు. పోనీ ఇంకొక అదర్ ఆప్షన్ చూసుకుందాం, జియో కానీ అది చూసుకుందాం అంటే ఒక 2 మంత్ టైం పడుతుంది ఇటువైపు జియో కనెక్షను వైఫై నెట్ రావడానికి, కనెక్షన్ ఇవ్వడానికి అని అంటున్నారు. నాకైతే కొన్ని రోజులు ఒక 3-4 డేస్ 1 వీక్ వరకు అయితే చాలా మెంటల్ టెన్షన్గా అనిపించింది. ఎందుకు అనంటే నేను చాలా ఫేస్ చేసి యూట్యూబ్ స్టార్ట్ చేశాను. స్టిచ్చింగ్ అంతా చేసి నైట్ టైం మిడ్ నైట్లో కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట. అంత సిచ్యువేషన్స్లో కూడా నేను అప్లోడ్ చేశాను. వీడియోస్ పెట్టినా కూడా వాటికి అంత వర్తబుల్గా మనీ రాలేదు. అయినా సరే నా ప్రయత్నంగా నేను చెయ్యాలి, నాకు అమౌంట్ నాకు ఎటు స్టిచ్చింగ్లో నాకు అమౌంట్ వస్తుంది, ఈ అమౌంట్ చూసుకుంటూ వీడియోస్ వైపు కొంత అమౌంట్ వచ్చినా కానీ నా సాటిస్ఫాక్షన్ నేనంటూ నాకంటూ ఒక సర్కిల్ లేదు, నాకంటూ ఒక సపరేట్గా ఒక లైఫ్ లేదు, సొసైటీతో ఎక్కువ మింగిల్ అవుతూ నేను ఉండేటువంటి లైఫ్ నాది కాదు. నాదంటూ నేనంటూ ఒక వర్క్ చేస్తాను, నేను యూట్యూబ్లో ప్రూవ్ చేసుకోగలను, నేను కూడా వీడియోస్ చేయగలను, నేను కూడా మాట్లాడగలను, నేను కూడా నాకు తెలిసిన విద్య నేను చూపించగలను. ఇలాంటి థాట్స్ ఎటువంటి సపోర్ట్ రాకపోయినా, నాకు ఎటువంటి వైపు నుంచి సపోర్ట్ రాకపోయినా సరే నేను చేస్తాను, నాకు నా మెంటల్గా నాకు సాటిస్ఫాక్షన్గా నేను ప్రూవ్ చేసుకోవాలి అన్న థాట్ తోటి నేను యూట్యూబ్కి వచ్చాను. ఇక సక్సెసా కాదా అన్నది పక్కన పెట్టేస్తే చాలా వరకు నేను హ్యాపీగానే ఉన్నాను అనమాట. బట్ ఇంత టైం నేను తీసుకొచ్చిన దాన్ని గ్రోత్ తక్కువే, ఛానల్ గ్రోత్ లక్షల్లో 2 ఇయర్స్కే మనకి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఏం రాలేదు. అలానే వీడియోస్ నేనేమి అంత ఫ్రీగా వీడియోస్ వేయలేదు. జెన్యూన్గా ఒప్పుకోవాలి, నాకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఆ లిమిట్స్ ఇవి పెట్టాలి అంటే అంతవరకే. ఇక నా ఓన్గా థాట్స్ చాలా ఉన్నా కూడా అవన్నీ కూడా పర్మిషన్ లేని ద్వారాగా నేను అన్నీ పెట్టలేదు. అయినా సరే ఉన్నంత వరకు పెట్టుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు వీడియోస్ చేయలేకపోతున్నా అంటే షూట్ చేసి ఉన్నాయి, ఎడిట్ చేసి పెట్టున్నాయి. నెట్ సపోర్ట్ లేకపోవడం వల్ల, వైఫై కనెక్షన్ ఇచ్చినా కూడా మనీ పోయి కూడా నెట్ లేకపోవడం వల్ల నేను వీడియోలు వేయలేకపోతున్నాను. 6 minutes 8 minutes వరకే. ఇక ఒక క్లాస్ చెప్పాలన్నా, ఒక బ్లౌజ్ కటింగ్ కావాలన్నా, ఒక స్టిచ్చింగ్ ఉండాలన్నా at least half an hour 40 minutes video అనేది వేయాలి. వేస్తేనే దానికి. చాలామంది ఏమనుకుంటున్నారంటే అక్క హౌస్ తీసేసుకుంది, కొత్త ఇల్లు తీసేసుకుని అక్క చక్కగా సెటిల్ అయిపోయింది, ఇక అందుకే వీడియోస్ చేయట్లేదు, ఇక చేయలేకపోతుంది, ముందు తను పని చేయలేకపోతుంది అనుకుంటున్నారు. అసలు కారణం ఇది కాదు, వీడియోస్ వైజ్ అయితే ఇదే అనమాట. ఇక స్టిచ్చింగ్ అయితే ఒక 2 days నుంచి ఇంకా స్టార్ట్ బాగానే హార్డ్గా చేస్తున్నాను. హార్డ్గానే ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు నేను ఎటు వీడియోస్ నుంచి నాకు హోప్ లేదు, ఇంకెన్ని రోజులకు ఉంటుందో కూడా నాకు తెలియదు అనమాట. యాక్చువల్లీ నా చేతిలో ఉండేదైతే నేను ఎంతైనా ప్రయత్నించవచ్చు. ఇక ఎంత కంప్లైంట్ చేసినా 6 మంత్కి ప్యాకేజ్ అయితే అయిపోయింది, వేసేసాం, అది రిటర్న్ రాదు. పోనీ పోతే పోయింది అమౌంట్, మళ్ళీ అరేంజ్ చేసుకుందామంటే జియో రాదు ఇక్కడ. ఇంకా అంతకు మించి వేరే ఆప్షన్ లేదు. హౌస్ అయితే తీసేసుకున్నాము. ఇంకా సరే మనం ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి కదా, మనకి హౌస్ కావాలి, మనం సొంత ఇల్లు కావాలి అనేసి మనం అనుకున్నాము. దానివల్ల ప్రాబ్లం కాదు, కానీ నెట్ ప్రాబ్లం అనమాట. ఇక ప్రతిసారి మిమ్మల్ని నేను ఎదురు చూడమని చెప్పడం, రేపేస్తానను 4 రోజులు ప్రతిసారి కారణం చెప్పడం ఇవన్నీ కాదు. అసలు విషయం ఇంకా చెప్దాం, నేను ప్రయత్నిస్తున్నాను. నిన్న కూడా ఒక హాఫ్ అన్ అవర్ వీడియో నీట్గా ఎడిట్ చేసేసి అప్లోడ్ పెట్టేశాను. తిరిగి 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 ఈవినింగ్కి కానీ అది చివరికి వచ్చేసింది. అంటే ఒక 80% వచ్చేస్తే ఇంకా మళ్ళీ వర్షం పడేసి కరెంటు పోతే ఆ 80%తో ఆగిపోయింది, ఇక స్టాప్ చేసేసాను. ఇంక ఇప్పుడైనా ప్రయత్నించి ఒక 10 minutes video పెడదామనేసి షూట్ చేస్తున్నాను ఇప్పుడు ఆఫ్టర్నూను. ఇంకెంత టైంకి అది తిరిగి తిరిగి అవుతుందో తెలీదు. కాబట్టి మీ అందరికన్నా నాకే ఎక్కువ అవసరం అండి యూట్యూబ్ అనేది. కానీ నేనే అన్ని దారులు మూసిపోయినట్లు అనిపిస్తున్నాయి, ఇంకా నేనేం చేయలేను. దాని బదులు నేను ఇంకా స్టిచ్చింగ్ మీద ఫోకస్ చేసేసి ఎక్కువ స్టిచ్ చేసుకోవడమే. ఇప్పుడు నేను వీడియోస్ చేయలేకపోతున్నానంటే ఇంకా ఇంకో 2 ఎక్స్ట్రా కుట్టుకొని నేను ఉండాల్సిందే, ఇంక అంతకుమించి ఆప్షన్ లేదనమాట. ఇక చూద్దాం మరి ఇంకెన్ని రోజులు, 2 నెలలు 3 నెలలకి జియో వస్తుంది అంటున్నారు. అప్పటి వరకు ఇదే పరిస్థితి అవుతుందో. నాకంటూ ఒక ఏమన్నా ఆప్షన్ దొరుకుతుందో చూడడం తప్ప ఇంకా నేను చేయగలిగింది ఏం లేదు. యూట్యూబ్కి దూరం అవుతానేమో అని అనిపిస్తుంది ఒక్కొక్క రోజు. ఇంకా అంతే అనమాట. ఇంక ఇదే చెప్పాలనుకున్నాను. సరే, ఇక నేను ఫాల్స్ అయితే వేద్దామనేసి కూర్చున్నాను మిషన్ మీద. 2 శారీస్ ఉన్నాయి అర్జెంట్వి. ఇక ఫ్రాక్స్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. షార్ట్ వీడియో కూడా ఒక్క ఫ్రాక్, చిన్న ఫ్రాక్ మొన్న మీకు పెట్టాను కదా, ఆ ఒక్క చిన్న షార్ట్ నేను ఒక 45 సెకండ్స్ సంథింగ్ 40 సెకండ్స్కో నేను హాఫ్ అన్ అవర్ ఇక్కడ కూర్చొని బయట హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే అది తిరిగి తిరిగి అప్లోడ్ అయిందనమాట. ఇంకా అది విషయం. ఇంకా ప్రతిసారి నేను కారణం చెప్పడం, మీకు క్లాసెస్ చెప్పకుండా ఉండడము, వీడియోస్ పెట్టకుండా ఉండడము, ఇలా మెసేజెస్కి రిప్లై ఇవ్వడం కూడా ఇక అలాగే ఉండింది అనమాట. ఛానల్ పూర్తిగా డల్ అయిపోయింది. ఇక నా చాప్టర్ యూట్యూబ్లో ఇంతవరకు రుణమే అని అనుకోవాల్సి వస్తుందో, లేకపోతే ఇంకొక నాకు ఏదన్నా చిన్న దారంలాగా నెట్ దొరుకుతుందో తెలీదు. ఓకే, మీ అందరికి కూడా మరొకసారి happy friendship day. Friendship day సందర్భంగా నా ఫ్రెండ్తో నేను వర్క్ చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్నాను. మీ అందరినీ కూడా ఒక ఫ్రెండ్స్, సిస్టర్స్ నాకు దొరికినందుకు యూట్యూబ్కి thanks చెప్తున్నాను. వీలైతే నెట్ సపోర్ట్ చేస్తే మళ్ళీ వీడియోస్ చేస్తాను. Okay, thanks for watching my video అండి. బాయ్ అండి.